మెడికల్ కాలేజీలను అభివృద్ధి చేయాలా, ముందుకు తీసుకుపోవాలా, రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉందని చెప్పి ఆలోచన చేసి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే అది కూడా టెండర్ బేసిస్లో దాన్ని నువ్వు ప్రశ్నిస్తూ వార్నింగ్లో ఇస్తున్న వ్యాఖ్యలు చూస్తే ఇది ప్రజాస్వామ్యంలో నీ లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం దేశంలోనే ప్రమాదకరం అని చెప్పి నేను చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదో బావిలో దూకి చచ్చిపోవాలనే నీ వ్యాఖ్యలు గతంలో కూడా ఇదే వ్యాఖ్యలు చేశావు. తుపాకీతో కాల్చి పడేయాలని మాట్లాడినావు, బట్టలిప్పి కొట్టాలని మాట్లాడుతున్నావు. నీ ఇష్టం వచ్చినట్టు నీ వ్యవహార శైలిని ప్రజలు విసుక్కొనే నీకు పదకొండు సీట్లకు పరిమితం చేసినారు. పులివెందల్లో కూడా చిత్తు చిత్తుగా నీ నియోజకవర్గంలో ఓడిపోయినావు ఈరోజు. అయినా ఏ మాత్రం నీ వ్యవహార శైలిలో మార్పు లేదు, నువ్వు మారవు. ఖచ్చితంగా రాజద్రోహం కేసు నీ మీద నమోదు చేయాల్సిందే. ఈరోజు సూపర్ సిక్స్ పథకాల గురించి నీ సాక్షి పేపర్ ఉంది కదా అని చెప్పి ఇంత పెద్ద అబద్ధాలన్నీ మాట్లాడుతున్నావు. తల్లికి వందనం ఇయ్యలేదని మాట్లాడుతున్నావు. నీ హయాంలో నలభై రెండు లక్షల మందికి తల్లికి వందనం ఇస్తే కుటుంబంలో ఈరోజు ఎంత మంది ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈరోజు తల్లికి వందనం ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా తల్లుల్లో ఆనందం కనపడుతూ ఉంది.